హలో అండి, welcome to my channel. అందరికీ నమస్కారం అండి. అయితే ఈరోజు వీడియో వచ్చి చాలా ముఖ్యమైనటువంటి వీడియో అండి. అందరూ ఖచ్చితంగా చూడండి. అయితే ఈ బంగారము వెతికేటటువంటి మిషన్స్ ఏవైతే ఉంటాయో వాటి గురించి చాలా వరకు విషయాలు అనేది ఈ వీడియోలో ఉంటాయండి. వాటిని ఖచ్చితంగా చూడండి. మరి ఈ మధ్య ఇంటర్నెట్లలో, యూట్యూబ్లలో ఎక్కువగా ఈ మెటల్ డిటెక్టర్స్ తోటి ఈ గోల్డ్ కాయిన్స్ తీయడం అనేది, గోల్డ్ ఉన్నటువంటి నిధులు తీయడం అనేవి, ఇలాంటి వీడియోస్ అనేవి చాలా కనబడుతున్నాయండి. మరి ఇవి చూసినప్పుడల్లా మనకు కూడా వాటి గురించి, ఆ మిషన్లు ఎట్లా పనిచేస్తాయి, వాటి రేటు గురించి, మనము కొనొచ్చా లేదా వాటిని, ఇట్లాంటి డౌట్స్ అన్నీ చాలా వరకు మన అందరిలో ఉండడం అనేది జరుగుతూ ఉంటుందండి. మరి అలాంటి డౌట్స్ గురించి వాటి యొక్క డీటెయిల్స్ మీరు తెలుసుకోవడానికి ఈరోజు ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. ముఖ్యంగా ఈ మెటల్ డిటెక్టర్స్ కొనే ముందు అసలు మనం ఈ treasure హంటింగ్ అనేది మన దేశంలో చెయ్యొచ్చా లేదా, ఇది లీగలా ఇల్లీగలా అనే డీటెయిల్స్ వచ్చి మన ఛానల్లో ఇంతకుముందు వీడియోలో ఉంటాయండి. అది కూడా ఒకసారి చూసి మీరు క్లియర్గా పూర్తిగా అర్థం చేసుకోండి. మొదటగా ఈ మిషన్లలో రకాలు వచ్చి విఎల్ఎఫ్ మెటల్ డిటెక్టర్స్ అండి. అంటే very low frequency metal detectors అన్నమాట. అంటే వీటిలో ఎట్లా ఉందంటే ఈ సెన్సిటివిటీ అనేది, ఈ సిగ్నల్స్ అనేవి ఏవైతే వస్తాయో అవి మామూలుగా మనకు ఒక ఫైవ్ నుంచి థర్టీన్ వరకు అట్లా ఉన్నాయనుకోండి. ఇవి పెద్ద ఆబ్జెక్ట్లను వెతకడానికి మనకు ఉపయోగపడుతుందండి. అంటే ఈ కింద భూమి లోపల కొంచెం డీప్ వరకు పెద్ద పెద్ద వస్తువులను వెతకడానికి ఉపయోగపడుతుంది అనమాట. అయితే ఇప్పుడు లేటెస్ట్గా వచ్చి వీటిలోనే ఈ విఎల్ఎఫ్లోనే మల్టీ ఫ్రీక్వెన్సీ మెటల్ డిటెక్టర్స్ వచ్చినాయండి. అంటే వీటిలో ఎట్లా ఉందంటే సిస్టము, మనం ఈ ఫ్రీక్వెన్సీ అనేది అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ ముందు విఎల్ఎఫ్లో ఈ అడ్జస్ట్మెంట్ అనేది అవైలబుల్గా లేదు. మరి ముఖ్యంగా ఈ మిషన్లలో పదమూడు కంటే తక్కువ ఫ్రీక్వెన్సీ ఉన్నటువంటి మిషన్లు ఏవైతే ఉన్నాయో అవి మనం భూమి లోపల ఉన్నటువంటి ట్రెజర్ను ఎక్కువగా వేటాడడానికి యూజ్ అవుతాయండి. అంటే అవి భూమి లోపల కొంచెం ఎక్కువ లోతు వరకు కూడా వెళ్ళి మనం వెతకడానికి అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. అదే మనకు ఈ పదమూడు నుంచి ఎక్కువ ఫ్రీక్వెన్సీ పెరిగినప్పుడు ఇరవై, ముప్పై, నలభై అట్లా ఫ్రీక్వెన్సీ పెరిగినా కొద్దిగా ఏమవుతుందంటే ఈ గోల్డ్ను ఎక్కువ పట్టుకోవడానికి ఛాన్సెస్ అనేది పెరుగుతుందన్నమాట. ఈ ట్వంటీ నుంచి పైన ఎప్పుడైతే మెటల్ డిటెక్టర్కి ఈ సెన్సిటివిటీ అనేది ఉంటుందో అప్పుడు మనకు చిన్న చిన్న గోల్డ్ నగ్గెట్స్ను వెతకడానికి కూడా ఈ అవకాశం అనేది ఉంటుందన్నమాట. అదే థర్టీన్ కంటే తక్కువ ఉన్నటువంటి ఈ మిషన్లు ఏవైతే ఉన్నాయో అవి ఈ చిన్న చిన్న గోల్డ్ని పట్టుకోలేవన్నమాట.
అయితే మరి ఈ కాయిన్స్, మెటల్ ఆబ్జెక్ట్స్, treasure ఇలాంటివి మనం సెర్చ్ చేయాలంటే ఎక్కువగా ఈ తక్కువ ఫ్రీక్వెన్సీ ఉన్నటువంటి మెటల్ డిటెక్టర్స్ తీసుకోవడం అనేది మంచిదండి. అదే మనం only gold purpose, gold nuggets, ఎక్కువ గోల్డ్ మాత్రం వెతకాలనుకుంటే ఈ గోల్డ్ డిటెక్టర్స్ హై సెన్సిటివిటీ ఉన్నటువంటి మెషిన్స్ తీసుకోవడం అనేది మంచిదండి. అయితే మరి చాలా వరకు ఎక్కువగా ఈ treasure హంటింగ్కు ఈ విఎల్ఎఫ్ మిషన్సే ఎక్కువగా యూజ్ చేస్తుంటారండి. అయితే మరి వీటి కాస్ట్ వచ్చి ఎట్లా ఉందంటే వాటి యొక్క బ్రాండ్ను బట్టి, అది ఎంత డీప్ అనేది వెళ్తుంది దాన్ని బట్టి, ఇంకా వాటిలో ఉన్నటువంటి ఆప్షన్ను బట్టి, దాంట్లో ఎన్ని ఆప్షన్స్ అయితే ఎక్కువ ఉంటే దాని కాస్ట్ అనేది అంత పెరుగుతుందన్నమాట. దాని డీప్ డీప్ కూడా ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు కూడా దాని కాస్ట్ అనేది పెరుగుతుందన్నమాట. ఇది మనకు మామూలుగా ఈ ఆన్లైన్లో ప్లస్ మనకు ఎవరైనా మన దగ్గర ఉంటారు కదా సెల్లర్, వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయండి. వీటి కాస్ట్ వచ్చి నార్మల్గా మనకు ఒక ఫైవ్ థౌజండ్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు కూడా ఇవి అవైలబుల్ ఉంటాయండి. మరి ఇవి కొనే ముందు ఎక్కువగా మనం మన దగ్గరలో ఉన్నటువంటి ఈ మెటల్ డిటెక్టర్ సెల్లర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర తీసుకుంటే చాలా మంచిదండి. మనం ఆన్లైన్లో తీసుకున్నట్టయితే వాటి గురించి ఈ పూర్తిగా డీటెయిల్స్ అనేది మనకు క్లియర్గా తెలియదు. ఇంకోటి వాళ్ళు ఏమన్నా ప్రాబ్లం వచ్చినా కానీ వాళ్ళు దాన్ని క్లియర్ చేసేటటువంటి పరిస్థితి అనేది ఉండదు. అదే మనం సెల్లర్ల దగ్గర తీసుకున్నట్టయితే వాళ్ళు దాని గురించి క్లియర్గా చెప్తారు. ఇంకోటి దానికి వారంటీ అనేది ఇస్తారు. దానికి మళ్ళీ ఏమైనా ప్రాబ్లం గిట్లా ఉన్నా కానీ వాళ్ళు సాల్వ్ చేసి మళ్ళీ మనకి ఇచ్చేటటువంటి పరిస్థితి అయితే ఉంటుందండి. రెండవ రకం డిటెక్టర్స్ వచ్చి పల్స్ ఇండక్షన్ డిటెక్టర్స్ అండి. అయితే ఇవి వచ్చి వీటి సెన్సిటివిటీ చాలా ఎక్కువగా ఉంటుందండి. అంటే మనకు మామూలుగా మనకు విఎల్ఎఫ్ కంటే ఇవి చాలా ఎక్కువ. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనకు విఎల్ఎఫ్ వచ్చి ఒక టెన్ ట్వంటీ అట్లా సెన్సిటివిటీ ఉందనుకోండి, ఇది హండ్రెడ్ వరకు సెన్సిటివిటీ ఉంటుందన్నమాట. ఇది హై సెన్సిటివిటీ ఉండడం వల్ల దీన్ని ఎక్కువగా గోల్డ్ నగ్గెట్స్, గోల్డ్ ఎక్కువ వెతకడానికి ఈ పల్స్ ఇండక్షన్ అనేవి వాడతారండి. ఇవి ఎక్కువగా ప్రొఫెషనల్స్ వాడతారండి. అంటే ఇవి ఎక్కువగా మనము ఈ బీచ్లు ఇవి ఉంటాయి కదా, ఉప్పు ఉప్పు వాటర్ ఏవైతే ఉంటాయో అట్లాంటి పరిస్థితి ఉన్నా, మళ్ళా పచ్చి శాండ్ ఉంటుంది కదా, ఇసుక అలాంటివి ఉన్నా, మళ్ళీ ఈ రాళ్ళు ఉన్నటువంటి ఏరియా ఎక్కువ ఉంటుంది కదా, అలాంటి ఏరియాలైనా, ఇది చాలా వరకు ఎట్లాంటి ప్లేస్లో అయినా కానీ ఇది హ్యాండిల్ చేసి మన కరెక్ట్గా ఈ వెతికియగలిగేటటువంటి సామర్థ్యం ఈ పల్స్ ఇండక్షన్ మెటల్ డిటెక్టర్స్లో ఉంటుందన్నమాట. అందుకనే ఇది ఎక్కువ ప్రొఫెషనల్స్ మాత్రమే యూజ్ చేయగలుగుతారు.
వీటి కాస్టు ఎట్లా ఉంటుందంటే బ్రాండ్ను బట్టి ఒక వన్ ల్యాక్ నుంచి సుమారుగా పది లక్షల వరకు కూడా ఈ పల్స్ ఇండక్షన్ డిటెక్టర్స్ అనేవి అవైలబుల్ ఉంటాయండి. ఇంకా వీటి తర్వాత చాలా అడ్వాన్స్ టెక్నాలజీ ఉన్నటువంటి మెటల్ డిటెక్టర్స్ అండి. అవి ఏంటివంటే three D laser scan machines అండి. ఇంకా లైడార్ స్కానర్ మిషన్స్ అని కూడా అంటారండి. అయితే ఇవి ఎక్కువగా చాలా లోతు వరకు కూడా స్కాన్ చేయగలవండి. అంటే ఇవి సుమారుగా ఒక యాభై ఫీట్లు, వంద ఫీట్లు, వన్ ఫిఫ్టీ ఫీట్స్ వరకు కూడా ఇవి సర్చ్ చేయగలవు అన్నమాట. అయితే ఇవి ఎట్లా ఉంటాయంటే ఈ భూమి లోపల మనం ఏదైతే స్కాన్ చేస్తామో అంత లోపల ఉన్నటువంటి వస్తువులను కూడా ఇవి క్లియర్గా వాటి సైజ్ ఎంత ఉంది, వాటి లెంత్ ఎంత ఉంది, అవి ఎంత మందం, ఎంత లావు ఉన్నాయి, ఇలాంటి పూర్తి డీటెయిల్స్ కూడా మనము ఈ స్క్రీన్ పైన కంప్యూటర్లో అనేది మనం ఈ త్రీ డి ఇమేజ్ రూపంలో క్లియర్గా చూడొచ్చండి. అయితే ఇవి ఎక్కువగా భూమి లోపల ఉన్నటువంటి పురాతన కట్టడాలు, అవశేషాలు, గుహలు, బంకర్స్ అంటారు కదండి వాటిని, ఇలాంటి వాటిని గుర్తించడానికి ఈ పురావస్తు శాఖ వాళ్ళు అనేది వీటిని ఎక్కువగా ఉప ఉపయోగిస్తారండి. ఈ నార్మల్గా మనం వాడడం అనేది చాలా కష్టమైనటువంటి పని ఇది. ఇది బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ మిషన్స్ అనేది యూజ్ చేయగలుగుతారండి. మరి వీటి కాస్ట్ వచ్చి సుమారుగా బ్రాండ్ను బట్టి ఒక నాలుగైదు లక్షల నుంచి ఫిఫ్టీ ల్యాక్స్ అంటే యాభై లక్షల వరకు కూడా వీటి రేట్ అనేది ఉంటుందండి. అయితే మరి ఇంతింత కాస్ట్ పెట్టి ఈ మిషన్లు కొనుక్కోవడం అనేది అవసరమా అంటే అవసరం లేదండి. అంతంత కాస్ట్ పెట్టవలసినటువంటి అవసరం ఏం లేదు. మనకు ట్వంటీ థర్టీ థౌజండ్ లోపు మంచి మంచి మిషన్స్ అనేవి వస్తాయండి. ఈ విఎల్ఎఫ్ మిషన్స్ ఏవైతే ఉన్నాయో నేను ముందు చెప్పినా కదా, వాటిలో మీకు ఇరవై ముప్పై వేల లోపు మంచి మంచి మిషన్లు వస్తాయండి. వాటిలో మంచి మంచి ఆప్షన్స్ అనేవి ఉంటాయి. ప్లస్ అవి మనకు మూడు నాలుగు ఫీట్ల వరకు లోతు కూడా వెళ్ళగలవు. చాలా మంచి ఆప్షన్స్ ఉంటాయి. చాలా మంచిగా ఈ treasure hunting అనేది చేయవచ్చు వాటితోటి కూడా. అయితే ఈ ఇరవై వేల కంటే కూడా తక్కువ ఉన్నటువంటి మిషన్లు కూడా బాగానే పనిచేస్తాయి. కానీ అవి కొంచెం లోతు అనేది తక్కువగా ఉంటుంది. ఈ ఆప్షన్స్ అనేవి తక్కువగా ఉంటాయి అన్నమాట. అయితే ఇట్లా మరి ఈ మిషన్లు ఎవరైతే కొనుక్కోవాలని అనుకుంటుర్రో వీళ్ళు మాత్రం ఓన్లీ అది మనం హాబీ పర్పస్గానే చూడాలండి. మరి మనకు ఏవో దొరుకుతాయని అవి ఏవేవో పెద్ద ఎక్స్పెక్టేషన్స్ అనేవి వేసుకొని ఇలాంటి మిషన్లు కొంటే మాత్రం చాలా ప్రాబ్లం అనేది అవుతుందండి. ఏదో మనం హాబీ పర్పస్గా ఈ స్పేర్ ఖాళీ టైంలో మనం చేయడం అనేది మంచిదండి. అదే కానీ ఇట్లాంటివి మనం వీడియోలలో చూసినట్టు ఈ పెద్ద పెద్ద నిధులు దొరుకుతాయి ఇట్లాంటివన్నీ మాత్రం కొనుక్కుంటే మాత్రం వీటి వల్ల ఎలాంటి ఉపయోగం అనేది ఉండదండి. ఈ వీడియోలలో చూపించేవి మొత్తం చాలా వరకు అన్ని ఫేక్ ఉంటాయండి. అవి రియల్ వీడియోస్ కావండి. అలాంటివి చూసి మోసపోకండి. ఇంకా వీటి గురించి మీకేమైనా వివరాలు తెలిసినా, నాకేదైనా చెప్పాలనుకున్నా కానీ దయచేసి మీరు కామెంట్ చేసి నన్ను అడగొచ్చు. ఎలాంటి టైంలోనైనా మీకు ఇమీడియట్లీ నేను రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకే అండి, మన వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you.